पानी में इतना दूर आए, बहुत बहुत है।
ఈరోజు మార్నింగ్ అందాజా సమయం ఒంటి గంట ఆ టైంలో ఈ పురాణపూల్ నుంచి పురాణపూల్ చంద్రపురం అనే విజయనగరం లిమిట్స్లో ఆర్గనైజరు లక్ష్మీగూడ జల్పల్లి దగ్గర ఒక ఐడియల్ని పర్చేజ్ చేశారు. దాని హైటు ఒక ట్వంటీ టూ ఫీట్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి టువర్డ్స్ జల్పల్లి నుంచి టువర్డ్స్ పురాణపూల్ పో పోయే దారిలో నియర్ బై రాయల్సీ హోటల్ దగ్గర ఆ, అక్కడ పైన ఎలక్ట్రికల్ వైర్ ఉన్నట్టుంది. సమ్ ఏదో షాకింగ్ తగిలినట్టు అని మనం ఇంకా క్లారిటీ లేదు. సో దీ ఈ విషయంలో ఓ ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ, ఇంకో అతను వచ్చేసి ట్రీట్మెంట్లో ఉన్నారు. ఈ అండర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఫర్దర్ ఏమైనా ఉంటే మీకు చెప్తాము. రిటర్న్ ఈ విగ్రహాన్ని మళ్ళీ సేమ్ అక్కడికి జల్పల్లి జల్పల్లి లక్ష్మీగూడకు రిటర్న్ చేస్తున్నాం.
సార్, చనిపోయిన వాళ్ళ పేరు చెప్పండి.
ఆ, చనిపోయిన టోలీ, ఇంకో అతని పేరు వికాస్, వికాస్ టోలీ ఇద్దరు.
సార్, ఈ సంఘటన ఎన్ని గంటలకు జరిగింది?
అందాజా ఒంటి గంటకు మధ్యరాత్రి.